Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణంలోని శ్రీ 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 కలుగోళ శాంభవి అమ్మవారిని దర్శించుకున్న కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్న అభివృద్ధి పనులను అధికారులు పట్టణ నాయకులతో కలిసి బుధవారం పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం కలుగోళ శాంభవి అమ్మవారి ప్రాంగణంలో శ్రావణమాసం సందర్భంగా సామూహిక శ్రీ వరలక్ష్మి వ్రతం కరపత్రాలను ఎమ్మెల్యే ఆవిష్కరించారు.
అందరికీ నమస్కారాలు. కావలి కలుగోళ శాంభవి మాత నిరంతరం కావలిని కాపు కాస్తున్నటువంటి దేవత. ఆ తల్లి దీవెనలతో మన కావలి సుభిక్షంగా ఉంది. ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించేదానికి ఈ రోజున ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. అందులో భాగంగా కలుగోల మాత శాంభవి దేవాలయాన్ని దేవాలయానికి సంబంధించినటువంటి భక్తులందరి కోరికల మేరకు ఆనపగుంట నుంచి వచ్చేటువంటి పంట కాలువకు సంబంధించినటువంటి డ్రైనేజీ వ్యవస్థ వల్ల ఇక్కడ టెంపుల్కి కొంత ఇబ్బందులుగా ఉందని చెప్పిన మీదట ఈ రోజున యాభై లక్షల రూపాయలతో ఆ కాలువ మీద ఈరోజు బ్రిడ్జిని ఏర్పాటు చేసి భక్తుల సౌకర్యార్థం, భక్తులకు ఎటువంటి లోపాలు లేకుండా ఉండడం కొరకు ఆహ్లాదమైనటువంటి వాతావరణంలో మనసు ప్రశాంతతకు వచ్చే గుడికి వచ్చేటువంటి భక్తుల యొక్క మనోభావాలకి అభీష్టంగా ఈ రోజున పంట కాలువ పైన బ్రిడ్జిని నిర్మాణం చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజున ఈ గుడిని సందర్శించడం జరిగింది. అతి తొందరలో దాన్ని కాంపౌండ్ వాళ్ళు కట్టి ఆగమ శాస్త్రం ప్రకారం దేవుడి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు అందరూ కూడా దే దేవత యొక్క చూపులు వాళ్ళ శరీరాల మీద పడే విధంగా, సింహద్వారంలో నుంచి ప్రవేశించే విధంగా, వెళ్ళేటప్పుడు కూడా సింహద్వారం నుంచి వెళ్ళిపోయే విధంగా ప్రహరీ గోడను నిర్మించడానికి ముందుకు వచ్చినటువంటి ఈ దేవస్థాన అభివృద్ధి కమిటీలు అందరికీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఆ తల్లి దీవెనలు ఈ కావలి పట్టణంతో పాటు ఈ కమిటీ వారి అందరికీ కూడా ఉండాలని మనసారా కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఉన్నటువంటి ఆనవాయితీ ప్రకారం శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని ఆచరించడం సనాతన ధర్మంలో హిందువుల యొక్క పాటించేటువంటి ఒక గొప్ప సాంప్రదాయం. ప్రతి ముత్తైదువులు, ప్రతి సువాసినులు వచ్చి వాళ్ళ కుటుంబాలు బాగుండాలని, ఆ తల్లి దీవెన ఎప్పుడు కూడా మా కుటుంబాల మీద ఉండాలని ఆ రోజున వాళ్ళు ఉపవాస దీక్షలలో కుంకుమార్చన పూజలతో వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ వచ్చే నెల ఆగస్టు ఎనిమిదో తేదీన వరలక్ష్మి వ్రతాన్ని కూడా కలుగోళ శాంభవి దేవాలయంలో ఎటి ఈవో ఎండోమెంట్ ఈవో గారి ఆధ్వర్యంలో ప్రధాన అర్చకుల స- ఆశీస్సులతో ఇక్కడ ఘనంగా నిర్వహించబోతున్నారు. తప్పకుండా కావలి పట్టణ భక్త మహాశయులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మన ఇంట సిరులు కురిచే విధంగా, ఆ తల్లి దీవెనలు మన ఇంట ఉండే విధంగా అందరూ కూడా ఈ ఈ ఉపవాసం దీక్షలో పాల్గొనాల్సిందిగా కూడా కోరుతూ ఉన్నాను. ధన్యవాదాలు.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.